మేష లగ్నానికి మూడవ స్థానం, మూడవ స్థానాధిపతి అయిన బుధుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారో ఇంతకుముందు వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో మేష లగ్నానికే నాలుగవ స్థానం, నాలుగవ స్థానాధిపతి అయిన చంద్రుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. నాలుగవ స్థానం అంటే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది తల్లి, తరువాత మైండ్, తరువాత ఫిక్స్డ్ ప్రాపర్టీస్ అంటే ల్యాండ్స్, బిల్డింగ్స్, వెహికల్స్ ఇవన్నీ కూడా నాలుగవ స్థానంలోనే ఉంటాయి. తర్వాత మీకున్న ప్రజా సంబంధాలు, తర్వాత మీకున్న ఎమ్యూనిటీస్, ఫెసిలిటీస్ అంటే సౌకర్యాలు. తర్వాత నాలుగవ స్థానం అనేది కేంద్రం. తర్వాత ఎడ్యుకేషన్ కూడా నాలుగవ స్థానంలోనే ఉంటుంది. నాలుగవ స్థానం అనేది వాటరీ ప్లేస్ కూడా, అంటే జల ప్రాంతం. నాలుగవ స్థానం అనేది మైండ్ అని ఇప్పుడే మనం చెప్పుకున్నాం. అంటే ఎమోషనల్ ఫ్యాక్టర్స్, ఫీలింగ్స్ ఇవన్నీ కూడా నాలుగవ స్థానం కిందకు వస్తాయి. అయితే లగ్నం, లగ్నాధిపతి, మనం మేషలగ్నం గురించి మాట్లాడుకుంటున్నాం కనుక గుర్తుంచుకోండి, లగ్నం, లగ్నాధిపతి అంటే కుజుడు. నాలుగవ స్థానం, నాలుగవ స్థానాధిపతి అంటే చంద్రుడు. ఐదవ స్థానం, ఐదవ స్థానాధిపతి అయిన రవి. ఐదవ స్థానం సింహం అవుతుంది, దానికి అధిపతి అయిన రవి. తరువాత ఇంటెలిజెన్స్కు కారకుడైన బుధుడు. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా వీక్గా ఉంటే ఎవరి జాతక చక్రంలోనైనా సరే వాళ్ళ మైండ్ వీక్గా ఉంటుంది. అంటే స్వతహాగా నిర్ణయాలు తీసుకోలేరు, ఎక్కువగా ఇతరుల గైడెన్స్ మీద ఆధారపడుతుంటారు. ఎవరు ఏది చెప్పినా కూడా ఇది కరెక్ట్గానే ఉందే, బాగానే ఉందే, ఇది సరైందే అనే నిర్ణయానికి వస్తూ ఉంటారు. ఓకే, బాగానే ఉంది. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా వీక్గా ఉంటే వాళ్ళ మైండ్ వీక్గా ఉంటుంది అని చెప్పుకున్నాం. కానీ ఈ ఫ్యాక్టర్స్ అన్నిటి మీద కూడా మరొక్కసారి చెప్తున్నాను, ఆ ఫ్యాక్టర్స్ ఏమేంటంటే లగ్నం, లగ్నాధిపతి, నాలుగవ స్థానం, నాలుగవ స్థానాధిపతి, ఐదవ స్థానం, ఐదవ స్థానాధిపతి, వీటితో పాటు ఇంటెలిజెన్స్కు కారకుడైన బుధుడు. ఈ ఫ్యాక్టర్స్ అన్నిటి మీద కూడా దుష్టగ్రహాల ప్రభావం కనుక ఉన్నట్లయితే, అంటే అవి బలహీనంగా కూడా ఉండి వాటిపై దుష్టగ్రహాల ప్రభావం కూడా ఉంటే వాళ్ళు కొంచెం లూనటిక్గా ప్రవర్తించే అవకాశం ఉంది. అంటే మనం అప్పుడప్పుడు కొందరిని గురించి మాట్లాడుకుంటుంటాం, అబ్బా వీడేదో పిచ్చోళ్ళలాగా ఉన్నాడే, పిచ్చోడిగా మాట్లాడుతున్నాడు, వీడి ప్రవర్తన అంతా పిచ్చి పిచ్చిగా ఉంది అని అనుకుంటూ ఉంటాం. సో అలాంటి వాళ్ళుగా మారటానికి వీటిపై దుష్టగ్రహాల ప్రభావం కారణమవుతుంది. ప్రభావం అంటే గుర్తుపెట్టుకోండి, కలిసి ఉండటం లేదా దృష్టి పట్టడం. ఒక గ్రహంతో ఇంకో గ్రహం కలిసి ఉన్నా, ఒక గ్రహంపై ఇంకో గ్రహం దృష్టి సారిస్తున్నా ఆ రెండింటినీ కూడా మనం ప్రభావం అని అంటాము. కనుక ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ ఫ్యాక్టర్స్ అన్నిటిపై కూడా దుష్టగ్రహాల ప్రభావం ఉందేమో చూడండి. ఉంటే మటుకు వాళ్ళు ఆ కొంచెం వాళ్ళ ప్రవర్తన వింతగా, విపరీతంగా, పిచ్చివాళ్లాగా ఉంటుంది. కనుక ఇది జాగ్రత్తగా మనం చూసుకోవాలి అవసరమైనప్పుడు. నాలుగవ స్థానం అంటే మైండ్ అని మనకందరికీ తెలిసిన విషయమే. అయితే మైండ్కి కారకుడు చంద్రుడు. మేష లగ్నానికి నాలుగవ స్థానానికి కూడా అధిపతి చంద్రుడే. కనుక నాలుగవ స్థానానికి అధిపతిగా, మైండ్కి కారకుడిగా చంద్రుడు రెండు రకాలుగా మనిషి ఆలోచనకు ప్రాతినిధ్యం వహిస్తాడు మేషలగ్నం విషయంలో. కనుక ఇలాంటి పరిస్థితుల్లో మిగతా గ్రహాల ప్రభావం లేకుండా నాలుగవ స్థానంపై, నాలుగవ స్థానాధిపతి అయిన చంద్రుడిపై రాహు ప్రభావం కనుక పడినట్లయితే అటువంటి వారికి అప్పుడప్పుడు ఫిట్స్ వచ్చే ఇబ్బంది ఉంది. అంటే రాహు అంటే చీకటి గ్రహం, రాహు అంటే భయాన్ని కలుగజేసే గ్రహం, రాహు అంటే అనుమానాన్ని కలుగజేసే గ్రహం. కనుక వేరే గ్రహాల ప్రభావం లేకుండా భయానికి కారణభూతమైన రాహు ప్రభావం కనుక నాలుగవ స్థానంపై, నాలుగవ స్థానాధిపతిపై ఉన్నట్లయితే అటువంటి జాతకులు భయానికి లోనై ఫిట్స్కి గురయ్యే ప్రమాదం ఉంది అప్పుడప్పుడు. చంద్రుడు అంటే ఎమోషన్స్, ఫీలింగ్స్ అని మనం చెప్పుకున్నాం. నాలుగవ స్థానం కూడా ఎమోషన్స్, ఫీలింగ్స్ అనే విషయాన్ని పరిశీలిస్తుంది. కనుక నాలుగవ స్థానం, చంద్రుడు ఈ రెండు కూడా కోరికలకి ప్రాతినిధ్యం వహిస్తాయి. అంటే చంద్రుడు జాతక చక్రంలో ఎక్కడైతే ఉంటాడో, ఏ స్థానంలో అయితే ఉంటాడో ఆ స్థానాల లక్షణాలను బట్టి ఆ జాతకుల కోరికలు ఎలా ఉంటాయి ఏంటనేది మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకు చంద్రుడు లగ్నంలో అంటే మేష లగ్నంలో ఉన్నాడు అనుకుంటే వాళ్ళకి సెల్ఫిష్నెస్ ఎక్కువగా ఉంటుంది. అంటే వారి స్వప్రయోజనాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే ఇతరులకు సహాయం చెయ్యరు అని కాదు, ముందు వారి స్వప్రయోజనాలు తీర్చిదిద్దుకొని ఆ తర్వాతే మిగతా విషయాల గురించి వారు ఆలోచిస్తారు. ఈవెన్ ఒక కుటుంబంలోనైనా సరే వారి ప్రయోజనాలు తీరిన తర్వాతే తల్లిదండ్రుల ప్రయోజనాలు కానివ్వండి, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నయ్యలు, అక్కయ్యలు ఇలాంటి వారు ఉన్నా కూడా వారి ప్రయోజనాలు తీరిన తర్వాతే ఇతరుల ప్రయోజనాలు తీర్చడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. అంటే ముందు స్వప్రయోజనాలు కాపాడుకుంటారు. అలాగే మేష లగ్నానికి చంద్రుడు రెండవ స్థానంలో ఉన్నాడు అనుకోండి, చంద్రుడికి అది ఎగ్జాల్టేషన్ ప్లేస్, అంటే ఉచ్చస్థానం. అంటే చంద్రుడు అత్యంత బలంగా ఉంటాడు, చంద్రుడికి అది బెస్ట్ ప్లేస్. రెండవ స్థానం అంటే సంపద, పైగా రెండవ రాశి అది, అది కూడా సంపదనే ప్రతిబింబిస్తుంది. కనుక చంద్రుడు మేష లగ్నానికి రెండవ స్థానంలో ఉంటే బాగా కష్టపడాలి, సంపాదించాలి, సంపదను కూడబెట్టాలి అని అనుకుంటారు. దానికి తోడు గురుబలం ఎక్కువగా ఉంటే ఆ కోరికని నెరవేర్చుకుంటారు కూడా. అలాగే చంద్రుడు మూడవ స్థానంలో ఉంటే, అంటే మిథునంలో ఉంటే మేష లగ్నానికి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, కొలీగ్స్, ఫ్రెండ్స్, నైబర్స్ ఇలాంటి వారి ప్రయోజనాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. అటువంటి జాతకులు ఎక్కువగా ధైర్య సాహసాలు ప్రదర్శిస్తూ ఉంటారు. వీళ్ళకి చక్కటి హ్యాండ్ రైటింగ్ ఉంటుంది. జర్నలిస్టులుగా అంటే పాత్రికేయులుగా, రైటర్స్గా, కవులుగా వీళ్ళు ప్రసిద్ధి చెందే అవకాశం కూడా ఉంటుంది. మేష లగ్నానికి చంద్రుడు నాలుగవ స్థానంలో అంటే స్వస్థానంలో ఉన్నట్లయితే, చంద్రుడు బలంగా కనుక ఉన్నట్లయితే అటువంటి వారు ఆస్తులు అంటే స్థిరాస్తులు ఎక్కువగా కూడబెడతారు. ల్యాండ్స్, బిల్డింగ్స్ లాంటి ఆస్తులు సంపాదించుకుంటారు. చక్కటి ఇంట్లో నివాసం ఉంటారు. లోతైన ఆలోచన కలిగి ఉంటారు. నాలుగవ స్థానం ఎడ్యుకేషన్ అని కూడా మనం చెప్పుకున్నాం. కనుక నాలుగవ స్థానంలో చంద్రుడు ఉండి బలంగా ఉన్నట్లయితే దానికి తోడు శుభగ్రహాల దృష్టి, ముఖ్యంగా గురు ప్రభావం కనుక తోడైతే అటువంటి వారు చక్కటి విద్యను అభ్యసిస్తారు. నాలుగవ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు వృత్తికి సంబంధించిన స్థానాన్ని అంటే దశమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి వృత్తి వ్యాపారాల్లో కూడా వాళ్ళు బాగా షైన్ అయ్యే అవకాశం ఉన్నది. నాలుగవ స్థానానికి మరికొంత ప్రాముఖ్యత కూడా ఉన్నది. నాలుగవ స్థానాధిపతి అయిన చంద్రుడు ఐదవ స్థానంలో ఉండి ఐదవ స్థానాధిపతి అయిన రవి నాలుగవ స్థానంలో కనుక ఉన్నట్లయితే అది ఒక బ్రహ్మాండమైన రాశి పరివర్తన యోగమవుతుంది. అటువంటి జాతకులకు లలిత కళల పట్ల మక్కువ ఎక్కువగా ఉంటుంది. లలిత కళలలో ఏదో ఒక అంశాన్ని వృత్తిపరంగా వాళ్ళు ఎంచుకోవచ్చు. అటువంటి జాతక చక్రాలలో కళలకు కారకుడైన శుక్రుడు, ఇంటెలిజెన్స్కు కారకుడైన బుధుడు, వీళ్ళిద్దరూ కూడా నాలుగవ స్థానంలో కానీ ఐదవ స్థానంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళు ఎంచుకున్న లలిత కళలలో చక్కటి ప్రావీణ్యం సంపాదించి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లోకి వచ్చేసరికి నాలుగవ స్థానం బ్రీతింగ్ మెకానిజం అంటే ఊపిరితిత్తులు, చెస్ట్ ఇలాంటి విషయాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. కనుక నాలుగవ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. షడ్బలాలో చెక్ చేసుకోవాలి బలంగా ఉన్నాడో లేదో. చంద్రుడు అత్యంత బలహీనంగా ఉండి నాలుగవ స్థానంపై దుష్టగ్రహాల ప్రభావం కనుక ఉన్నట్లయితే అటువంటి వారు T B, pneumonia, breathing problems face చేయడం లాంటి అనారోగ్య పరిస్థితుల్ని ఎదుర్కొనే ప్రమాదం ఉంటుంది. నాలుగవ స్థానం అంటే తల్లి అని మనం చెప్పుకున్నాం. నాలుగవ స్థానాధిపతిగా తల్లికి కారకుడిగా చంద్రుడు తల్లి అనే అంశానికి రెండు రకాలుగా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తాడు. కనుక నాలుగవ స్థానం, నాలుగవ స్థానాధిపతి అయిన చంద్రుడు బలంగా ఉండి నాలుగవ స్థానంపై చంద్రుడిపై దుష్టగ్రహాల ప్రభావం లేకుండా వాటిపై శుభగ్రహాల దృష్టి కనుక ఉన్నట్లయితే తల్లి ఆయుష్ ఎక్కువగా ఉంటుంది, తల్లి ఆరోగ్యంగా ఉంటారు, తల్లిని గౌరవిస్తారు అటువంటి జాతకులు. దాంతోపాటు నాలుగవ స్థానం నుంచి మూడవ స్థానం అంటే మేష లగ్నం నుంచి ఆరవ స్థానం అంటే కన్యాధిపతి అయిన బుధుడు, అలాగే నాలుగవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానం అంటే కుంభరాశి అవుతుంది. అంటే మేష లగ్నం నుంచి పదకొండవ స్థానాధిపతి అయిన శని అంటే బుధుడు, శని, చంద్రుడితో పాటు వీరు కూడా బలంగా ఉంటే ఆ జాతకుడి లేదా జాతకురాలి తల్లి పరిపూర్ణ ఆరోగ్యం కలిగి ఉండటమే కాకుండా దీర్ఘాయుష్షు కూడా కలిగి ఉంటారు. అటువంటి జాతకులు తల్లి ఆరోగ్యం పట్ల, తల్లి సంక్షేమం పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. మేష లగ్నానికి చంద్రుడు ఐదవ స్థానంలో అంటే సింహరాశిలో కనుక ఉన్నట్లయితే అటువంటి జాతకులు పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తారు, పిల్లలు పైకి రావాలని కోరుకుంటారు, పిల్లల చదువులపై ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. అటువంటి జాతకులు విద్యార్థి దశలో కనుక ఉన్నట్లయితే ఉన్నత చదువులు చదవాలని కోరుకుంటారు. చక్కటి ప్లానింగ్తో కూడా ఎడ్యుకేషనల్ కెరియర్ని డెవలప్ చేసుకుంటారు. కానీ అక్కడ చంద్రుడు బలహీనంగా ఉండి లగ్నాధిపతి అయిన కుజుడు కూడా బలహీనంగా ఉన్నట్లయితే దానికి తోడు దుష్టగ్రహాల ప్రభావం తోడైతే వాళ్ళు బెట్టింగులకు, గ్యాంబ్లింగ్కి అలవాటు పడే ప్రమాదం ఉంది. అటువంటి వారు కష్టించి పనిచేసి సంపాదించిన ఆస్తిపాస్తుల్ని పోగొట్టుకునే ప్రమాదం కూడా ఉంటుంది. మేష లగ్నానికి చంద్రుడు ఆరవ స్థానంలో అంటే కన్యారాశిలో కనుక ఉన్నట్లయితే చంద్రుడు బలంగా ఉండి లగ్నాధిపతి అయిన కుజుడు కూడా బలంగా ఉంటే వాళ్ళు స్పోర్ట్స్ అంటే ఆటలు, క్రీడలు ఇలాంటి రంగాలలో బాగా షైన్ అవుతారు. చంద్రుడిపై కుజుడిపై గురు ప్రభావం కనుక ఉన్నట్లయితే అడ్వెంచరస్ స్పోర్ట్స్లో కూడా వాళ్ళు షైన్ కావటానికి అవకాశం ఉంటుంది. అలాగే చంద్రుడు ఏడవ స్థానంలో అంటే మేష లగ్నానికి తులారాశిలో కనుక ఉన్నట్లయితే జీవిత భాగస్వామిపై ఎక్కువ బాధ్యతతో ఉంటారు, జీవిత భాగస్వామిని ప్రేమిస్తారు, వాళ్ళ బాగోగుల్ని చక్కగా చూసుకుంటారు. చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే చంద్రుడికి అది నీచ స్థానం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో జాతక చక్రాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఎనిమిదవ స్థానం వృశ్చికం అవుతుంది, దానికి కూడా అధిపతి లగ్నాధిపతి అయిన కుజుడే. కానీ చంద్రుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉంటాడో షడ్బలా చెక్ చేసుకోవాలి, నవాంశ చెక్ చేసుకోవాలి. నవాంశలోను షడ్బలాలోను వీక్గా ఉన్నట్లయితే, అంటే నవాంశలో కూడా చంద్రుడు నీచ స్థానంలో ఉండి షడ్బల కూడా చాలా వీక్గా చూపిస్తూ ఉంటే అటువంటి చంద్రుడు జాతకుణ్ణి లేదా జాతకురాల్ని చాలా ఇబ్బందులు పెట్టచ్చు. అటువంటి పరిస్థితుల్లో అక్కడున్న చంద్రుడిపై వేరే గ్రహాల దృష్టి లేకుండా కేవలం రాహు దృష్టి కనుక ఉన్నట్లయితే అటువంటి జాతకులు మూర్ఛ రోగాలకు గురయ్యే ప్రమాదం ఉన్నది. కాబట్టి మేష లగ్న జాతకులకు చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే ఇలాంటి విషయాల్ని చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎనిమిదవ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు అత్యంత బలంగా ఉండి చంద్రుడు నవాంశ చక్రంలో కూడా ఆ ఉచ్చంలో కానీ శుభస్థానాల్లో కానీ ఉండి షడ్బలాలు కూడా బలంగా ఉన్నట్లయితే, గురు దృష్టి కూడా ఉన్నట్లయితే అటువంటి చంద్రుడు మంచి ఫలితాలను ఇస్తాడు. దాంతోపాటు మేష లగ్నానికి మూడవ స్థానాధిపతి అయిన బుధుడు, ఐదవ స్థానాధిపతి అయిన రవి, వీళ్ళిద్దరూ కూడా బలంగా ఉండి అటువంటి చంద్రుణ్ణి ప్రభావితం చేస్తుంటే, దృష్టి ద్వారా కానీ కలిసి ఉండటం ద్వారా కానీ ప్రభావితం చేస్తుంటే అటువంటి జాతకులు సైన్స్, మెడిసిన్, టెక్నాలజీ పలు రంగాలకు చెందిన రీసెర్చ్ సబ్జెక్ట్స్లో ఆ ప్రావీణ్యత సంపాదించి చక్కటి పేరు ప్రతిష్టలు తెచ్చుకునే అవకాశం ఉంది. చాలా లోతైన పరిశోధన చేస్తారు. వాళ్ళు ఉన్న రంగాలలో అవార్డులు, రివార్డులు కూడా తెచ్చుకుంటారు. మేష లగ్న జాతక చక్రాలలో చంద్రుడు తొమ్మిదవ స్థానంలో కనుక ఉన్నట్లయితే అంటే తొమ్మిదవ స్థానం ధనుర్రాశి అవుతుంది మేష లగ్నానికి. అక్కడ కనుక చంద్రుడు ఉన్నట్లయితే మూడవ స్థానంపై చంద్రుడి దృష్టి పడుతుంది. అటువంటి జాతకులు చక్కటి ప్లానింగ్తో ఉంటారు. నెక్స్ట్ డే ఏం చేయాలి, నెక్స్ట్ మంత్ ఏం చేయాలి, నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి అనే చక్కగా ఆలోచిస్తారు. వాళ్ళు చేసే వృత్తుల్లో కానీ వ్యాపారాల్లో కానీ సుదీర్ఘంగా ఆలోచించి లాంగ్ టర్మ్ బెనిఫిట్ కోసం ఆ ప్రణాళికలు రచిస్తారు. పైగా మూడవ స్థానంపై దృష్టి పడుతుంది కాబట్టి ఆ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఫ్రెండ్స్, కొలీగ్స్, నైబర్స్ ఇలాంటి వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తారు. వాళ్ళ పట్ల చక్కటి బాధ్యతతో వ్యవహరిస్తారు. మేష లగ్నానికి చంద్రుడు పది పదకొండు స్థానాల్లో ఉన్నట్లయితే, అంటే మకర కుంభరాశుల్లో కనుక ఉన్నట్లయితే అటువంటి వారు లాంగ్ టర్మ్ ప్లానింగ్పై ఎక్కువ ఆసక్తి చూపుతారు. కష్టపడి పనిచేయాలనుకుంటారు. చేసే వృత్తి వ్యాపారాల్లో నిబద్ధతతో వ్యవహరిస్తారు. వెంటనే ఫలితాన్ని ఆశించరు. కష్టపడదాం, ఫలితం వచ్చినప్పుడే వస్తుంది అనే మనస్తత్వంతో వాళ్ళు ముందుకు పోతూ ఉంటారు. అలాగే పన్నెండవ స్థానంలో అంటే మీనరాశిలో కనుక మేష లగ్నానికి మీనరాశిలో కనుక చంద్రుడు ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కువగా విదేశీ ప్రయాణాలని కోరుకుంటారు. విదేశాల్లో స్థిరపడాలని, విదేశీ గడ్డపై ఉద్యోగం చేయాలని, విదేశీ గడ్డపై ఎక్కువగా సంపాదించాలని ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. పన్నెండవ స్థానం అనేది సీక్రెటివ్ ప్లేస్ కాబట్టి వీళ్ళు సీక్రెటివ్గా ఉంటారు. వాళ్ళు చేసే పనుల గురించి కానీ వాళ్ళ నిర్ణయాల గురించి కానీ ముందుగా ఎవరికి తెలియచేయరు. కూల్గా, పీస్ఫుల్గా, చక్కటి ఆలోచనతో ఉంటారు.